GadeInnayya యొక్క అరెస్ట్ అనేది అప్రజాస్వామికమైనటువంటి అరెస్ట్ అది. ఎందుకంటే ఈరోజు ప్రశ్నిస్తే, మాట్లాడితే మీ గొంతు నొక్కుతాం, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మీ మీద కేసులు పెడతాం అనేది ఎట్టి పరిస్థితుల లోపల కూడా అది ప్రజాస్వామ్యం కానే కాదని చెప్పి ఈరోజు స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఒకవేళ ఆధారాలు ఉంటే ఖచ్చితంగా ప్రజలకు కూడా చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ప్రజా ఉద్యమకారుడు, ఆయన ఒక్క సింగిల్ ఇండివిజువల్ పర్సన్ కాదు. ఒక నూట ఇరవై ఐదు మంది, నూట యాభై మంది పిల్లలకు, అనాథ పిల్లలకు అన్నం పెడుతూ వాళ్ళను చదివించుకుంటూ వాళ్ళను ప్రయోజకులను చేసి పెళ్ళిళ్ళు చేసి సమాజానికి ఎంతో మేలు చేస్తున్నటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని ఈరోజు తీసుకొని వచ్చి ప్రజల కోసం ఆయన జీవితం లోపట చేయి కూడా కోల్పోయిండు. ఆయన ఆయన బయటికి వచ్చి వచ్చిండు, Maoist సిద్ధాంతాల నుండి ఆయన పార్టీ నుండి బయటకు వచ్చిండు. ఇక్కడికి వచ్చి ప్రజాక్షేత్రం లోపల ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నాడు. సరే, ఒకవేళ గనక ఈయన ప్రభుత్వాన్ని కూలదోసేటటువంటి కుట్ర చేసే పూరితమైనటువంటి వా వ్యాఖ్యలు చేసిండని చెప్పి మాట్లాడిండ్రు పోలీసులు. మేము పోలీసులను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం ఎన్ఐఏని. మరి గతం లోపట కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడేటువంటి కొత్త లోపట మరి RevanthReddy ఏం చేసిండు? RevanthReddy కూడా పోయి ఒక ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్యేను కొనడానికి ఆయన డబ్బులు అక్కడ ఆఫర్ చేసినటువంటి ఒక సీన్ మనం చూసినాం. అది ప్రభుత్వాన్ని కూలదోసే కుట్రే కదా. మరి ఆ కూలదోసే కుట్రలా ఏటుగున్నటువంటి చంద్రబాబును ఏమనుకున్నటువంటి RevanthReddy ని అరెస్ట్ చేసి ఎందుకు విచారణ చేస్తలేరు? ఇంకా ఆ అరెస్ట్ చేసి అన్న మూడు నాలుగు ముచ్చట లెక్క నాలుగు రోజులు అరెస్ట్ చేసిండ్రు, ఇడిచిపెట్టిండ్రు. ఎందుకు ఈ విధంగా చేసిండ్రు? ఆయన ఇన్నయ్య మీదనే ఈ రకమైనటువంటి విధానం ఎందుకు, వాళ్ళ మీద పెద్దోళ్ళ మీద లేదు ఎందుకు? అంటే ఇక్కడ ఏంది, బలం చేతులుంటే మీకు ఇష్టం వచ్చినట్టు ఏదైనా చేయొచ్చునా అని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. పోలీసులను పావు లెక్క వాడుకొని, ఏజెన్సీలను వాడుకొని ఈరోజు ఇష్టం వచ్చినట్టు ప్రజల మీదకి దండయాత్ర చేయడం అనేది ప్రజాస్వామ్యం కాదు. ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అని చెప్పి రఘునందన్ రావు మాట్లాడుతూ ఉన్నాడు. రఘునందన్ రావు, నీకు నిజంగా ఏమన్నా పద్ధతి గనక ఉంటే, నువ్వు నిజంగా ప్రజాస్వామ్యాన్ని నమ్మితే, నువ్వు నమ్ముకున్న సిద్ధాంతం మీద నీకు కనీసమైనటువంటి బాధ్యత గనక ఉంటే ఈరోజు పోలీసుల సావు గురించి వల్లమాలిన ఏడుపులు ఏడుతాను. మరి పోలీస్ అమరవీరుల సంస్మరణ సభ నాడు ఏ మూలకు దాక్కున్నావు నువ్వు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పోలీస్ కార్మికులు అందరూ కూడా వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చినప్పుడు నువ్వు ఎక్కడికి పోయినా, వాళ్ళ సంక్షేమం గురించి ఏనాడు మాట్లాడినావు అని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రశ్నిస్తే ఒక కరెక్ట్ ఎవరైతే జనాల కోసం నిజంగా ప్రశ్నిస్తారో, ఎందుకంటే రాజకీయంగా చేసేటటువంటి వ్యాఖ్యలు వేరు, అనేక మందిని చేయొచ్చు. ఈ రకంగా ఉన్నటువంటి పరిస్థితుల లోపల ఖచ్చితంగా ఇన్నయ్య యొక్క అక్రమ అరెస్టు మేము ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా నక్సలైట్లను కూడా జనజీవన స్రవంతిలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా మనందరం కూడా కలిసి, ప్రజాస్వామిక శక్తులు అందరం కూడా కలిసి ఈరోజు మనం ప్రభుత్వాల మీద పోరాటం చేద్దాం, మన హక్కులను కూడా మనం సాధించుకుందామని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తూ, మీరు నొక్కినంత మాత్రాన కసాయి మూకలు వేలు నరికినా కారే నెత్తురు చముకు మీటెను, ఆడే కాళ్లకు సంకెళ్ళేస్తే కాలి గజ్జలే కవాతు చేసే, పెన్నుల మీద మన్ను గప్పితే గన్నులయ్యి మొలకెత్తుతాయిరా అన్నాడు గద్దరన్న. కాబట్టి ఈరోజు ఇష్టం వచ్చినట్టు గొంతుకలను నులిమేసి పెన్నుల మీద మన్ను కప్పితే రేపటి రోజున అవే మళ్ళీ తిరుగుబాటు చేస్తాయని కూడా ఈరోజు చెప్తూ.